ముదిరాజ్ సంఘం నుంచి, చాకలి కుల సంఘం నుంచి అందరూ వచ్చి ఒక్కొక్కరు కొబ్బరికాయ కొట్టగలరని కోరుతున్నాం. అలాగే అన్ని యూత్ సభ్యులు, బాల్ గణేష్ యూత్ సభ్యులు, Chhatrapati Shivaji youth, Ganesh youth, Adarsha youth, Yuva youth, Hanuman youth, friends youth, Bajrang youth, MS youth, royal youth సభ్యులు అందరూ వచ్చి కొబ్బరికాయ కొట్టాలని కోరుతున్నాం. వరకాపురం తిరుపతి అన్న గారు ఇక్కడ రాగలరు.
చెల్లిద్దే చెల్లిద్దే.
యూత్ సభ్యులు ఎక్కడున్నా తొందరగా ఈ కార్యక్రమాన్ని
హలో అండి, హ్యాపీ కృష్ణాష్టమి అండి. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు అండి. ఇంకా మా ఊళ్ళో అయితే కృష్ణాష్టమి రోజు ఇంకా ఉట్లు ఎలా కొడతారు అన్నదైతే ఇంకా మీకు పోయిన సంవత్సరం కూడా వీడియో పెట్టానండి. ఇంకా మళ్ళీ ఈ సంవత్సరం కూడా పెడుతున్నానండి. ఇంకా వెళ్ళేసరికి అయితే అందరూ అయితే వచ్చి కూర్చొని అయితే ఉన్నారండి. అందరూ హాజరయ్యారు. ఇంకా నాతో పాటుగా మీరు కూడా ఎంజాయ్ చేసేయండి. ఇంకా ఉట్టి కట్టి అలా చక్కగా ముస్తాబు చేసి అయితే ఉంచారండి. ఇంకా ఉట్ల పండగ, గోపాల కాలువలు అని అంటారండి. ఇంకా బాంబే సైడ్ అయితే చాలా బాగా చేస్తారండి. ఇంకా మా ఊర్లో కూడా ప్రతి సంవత్సరం ఇలా చాలా ఎంజాయ్గా చాలా బాగా చేస్తారండి. ఇంకా ఊరు మొత్తంలో ఇది ఒక్కటే చోట ఉట్టి కొడతారండి. మేము ఎప్పుడు వినాయకులు పెట్టే చోటేనండి. ఇంకా మీకు ఈ ప్లేస్ అంతా చూస్తే పాత వారికి అయితే అర్థమయ్యే ఉంటుందండి. బతుకమ్మ అప్పుడైనా కానీ, ఇంకా వినాయకులు అప్పుడైనా కానీ ఇంకా ఇదే అండి మా అడ్డా మాత్రం. ప్రముఖులు పెద్దలు అందరూ అయితే వచ్చారండి. ఇంకా వాళ్ళందరినీ పేరు పేరుతో పిలుస్తూ టెంకాయలు అయితే కొట్టిస్తున్నారు. మరి వినేయండి.
యువ సంఘం గారికి, కాంగ్రెస్ పార్టీ మండల ప్రెసిడెంట్ శైలేందర్ రెడ్డి గారికి, వెల్గటూరు తాజా మాజీ సర్పంచ్ మేరు మురళీగౌడ్ గారికి, అలాగే గండ్ర శ్రీకాంతరావు గారికి, బందెల ఉదయ్ గౌడ్ గారికి, మేరు నరేష్ గౌడ్ గారికి, అన్ని యూత్ సభ్యులందరికీ ఇదే మా ఆహ్వానం. అలాగే ప్రతి సంవత్సరం రావు గారికి అందరికీ మా ప్రత్యేక ధన్యవాదాలు. మరి కాసేపట్లో ఈ ఉట్టి అలాగే మన వెల్గటూరు ఎస్ఐ ఉమాసాగర్ సార్ కూడా కొబ్బరికాయ కొట్టాలని.
ఇలా అందరినీ పేరు పేరున పిలిచి ఇంకా అందరితో అయితే కృష్ణయ్య ముందైతే
కొడుకే. సత్తవ్వ కొడుకే. బిడ్డనే.
ఉమ్మడి మండల కాంగ్రెస్ పార్టీ ప్రెసిడెంట్ శైలేందర్ రెడ్డి గారు కొబ్బరికాయ కొట్టాలని కోరుకుంటూ. అలాగే వెల్గటూరు తాజా మాజీ సర్పంచ్ మేరు మురళీ గౌడ్ గారు.
బందెల ఉదయ్ గౌడ్ గారు, గండ్ర శ్రీకాంతరావు గారు ఎక్కడున్నా ఇక్కడికి రాగలరు. మేలు నరేష్ గౌడ్ గారు, బందెల నరసయ్య గౌడ్ గారు, వడ్ల నందయ్య గారు, అలాగే అన్ని కుల సంఘాల పెద్దలు, అన్ని యూత్ సభ్యులు కూడా ఇక్కడ వచ్చి పాల్గొనగలరు, కొబ్బరికాయ కొట్టగలరు. ప్రతి యూత్ నుంచి ఒకరు వచ్చి ఇక్కడ కొబ్బరికాయ కొట్టగలరని కోరుతున్నాం. అలాగే ప్రతి కుల సంఘ పెద్దలు కూడా వచ్చి ఒకరు కొబ్బరికాయ కొట్టాలని కోరుతున్నాం. వడకపురం నందయ్య గారు,
ఇలా అందరినీ పేరు పేరున పిలిచి అయితే ఇంకా కొబ్బరికాయలు అయితే కొట్టించారండి. ఆ శ్రీకృష్ణ పరమాత్ముని దగ్గర. ఇంకా ప్రణత క్లేశనాశాయ గోవిందాయ నమో నమః కరచరణ కృతం కర్మజం వా కాయజం మానసం వాపరాధం విహితమహితం వందే కృష్ణం వందే జగద్గురుం. ఇప్పుడైతే మా కాపు సంఘం తరఫున, మున్నూరు కాపు సంఘం తరఫున అయితే ఇంకా మా చిన్న అబ్బాయిని పిలిచి అయితే ఇంకా టెంకాయ కొట్టమని అయితే అనౌన్స్ చేశారండి. ఇంకా మధ్య మధ్యలో సాంగ్స్ వస్తున్నాయి అని అయితే ఇంకా అదైతే మ్యూట్ చేసేసి ఇంకా చెప్తున్నానండి. ఇంకా మా చిన్న అబ్బాయి అయితే టెంకాయ కొడుతున్నాడు. ఇంకా అందరూ టెంకాయలు కొట్టిన తర్వాత ఇంకా ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే స్టార్ట్ అయిపోతుందండి. ఇంకా అంగరంగ వైభవంగా రసవర్తనంగా ఉత్కంఠగా సాగిన మా ఉట్టి కొట్టే కార్యక్రమానికి ఇంకెందరు విచ్చేశారు, ఇంకా ఎవరెవరు ఎలా ఎలా రెడీ అయ్యారు, ఇంకా మా చిన్ని గోపికమ్మలు, చిన్ని బుల్లి కృష్ణయ్యలు, ఇంకా అందరినీ నాతో పాటుగా మీరు కూడా చూసేయండి. చాలా బాగా చేస్తామండి. ఇంకా మా ఊర్లో ఉట్టి కొట్టే వేడుకలు అయితే చూసారా. ఇంకా టైం అవుతున్న కొద్దీ అయితే చాలా మంది బుల్లి గోపికమ్మల్ని, కృష్ణయ్యల్ని రెడీ చేసుకొని అయితే పట్టుకొస్తున్నారండి. పేరెంట్స్ అయితే చాలా ఓపికతో ఇంకా పిల్లల్ని ఇంటి దగ్గరనే రెడీ చేసుకొని అయితే తీసుకొని వస్తారు. ఇంకా చాలా మందే వస్తారండి. ఇంకా ఉట్టి కొట్టడం అయితే ఓ వైపున స్టార్ట్ చేసేసారండి. ఇంకా టెంకాయలు కొట్టగానే ఇంకా చూసేయండి మధ్య మధ్యలో ఆ వైపు ఈ వైపు ఇంకా ఎంతమంది వచ్చారో ఇటు చూపిస్తున్నాను. ఇంకా ఉట్టి కొట్టే వైపు ఇంకా ఎలా ప్రిపేర్ అవుతున్నారు, ఎలా ఎంజాయ్ చేస్తున్నారు, ఉట్టి కొట్టడం ఎలా ఉంటుంది అనేది చూసేయండి. ఇంకా వచ్చిన వాళ్ళందరినీ కూడా చూడ్డానికి వచ్చిన వాళ్ళను, ఇంకా కృష్ణయ్యల్ని, గోపికమ్మల్ని తీసుకువచ్చిన వాళ్ళని అందరినీ చూసేయండి. ఇంకా బుల్లి రాధమ్మలైతే ఇంకా అటు ఇటు పరుగులు తీస్తున్నారండి. ఇంకా మ్యూజిక్ పెట్టారు కదండి సాంగ్స్ అయితే, వాళ్ళ కాళ్ళు అసలే నిలవటం లేదండి. ఈ బుల్లి కృష్ణయ్యని చూసారా ఎంత బాగున్నాడో, ముద్దు ముద్దుగా చాలా క్యూట్ క్యూట్గా ఉన్నాడండి. నాకైతే చాలా నచ్చేసాడండి. ఇంకా అబ్బాయి అయితే ఇంకా కాసేపు ఎత్తుకొని కూడా ఎత్తుకున్నానండి నేనైతే.
ఇంకా బాబుని చూస్తుంటే అయితే నాకైతే చాలా బాగా అనిపించిందండి. చిన్ని కృష్ణయ్యే భూలోకానికి దిగి వచ్చాడా అన్నట్టుగా ఉన్నాడండి. ఉట్ల కొట్టే కార్యక్రమం అయితే ఇంకా నాతో పాటుగా మీరు కూడా ఎంజాయ్ చేస్తున్నారు కదండి. ఇంకా ఇంకా పిల్లలైతే సాంగ్స్ వస్తూ ఉంటే ఇంకా ఆగడం లేదండి. దానికి తగ్గట్టుగా సాంగ్స్కి తగ్గట్టుగా స్టెప్స్ అయితే వేస్తున్నారండి. బుల్లి రాధమ్మలు, గోపికమ్మలు అందరూ కూడా ఇంకా అటు ఇటు పరుగులు పెడుతూ ఇంకా చాలా కళ్ళకు విందుగా కనబడుతున్నారండి. ఇంకా బంగ్లాల పైన, రోడ్డు పైన అంతా ఇంకా ఎంత మేర లైన్ కట్టారో చూసేయండి. ఇంకా చాలా మంది వచ్చి ఇంకా చూస్తూ ఎంజాయ్ చేసేస్తారండి. ఇంకా పిల్లల డ్యాన్సులు చూసేవాళ్ళు పిల్లల డ్యాన్సులు వైపు వాళ్ళు వైపు ఇంకా అందరూ కలిసి చక్కగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారండి. ఇంకా పొద్దున్న నుంచి ఇంట్లో అన్ని పనులు చక్కగా చేసుకొని ఆ కృష్ణయ్యను మనసారా వేడుకొని అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి, సర్వే జన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు అని ఇంకా ప్రార్థన చేసుకుంటాం కదండి. మరి thank you friends. మా Anu care of Srinu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మీ ముందుకి వస్తూనే ఉంటానండి. ఇలా ఉంటుందండి మరి మా ఊరు వైపు అయితే ఉట్లు కొట్టే పండగ అయితే. మీ ఊళ్ళలో ఎలా ఉంటుంది కామెంట్ బాక్స్లో కామెంట్ చేసేయండి. ఇంకా చూసారా, అందరూ అయితే మన కెమెరా పట్టుకొని చూస్తూ ఉంటే చాలండి హాయ్ చెప్పేస్తున్నారు. నన్నైతే చాలా ప్రోత్సహిస్తారండి ప్రతి ఒక్కరూ కూడా. ఇంకా నేనైతే కెమెరా పట్టగానే హాయ్ హాయ్ అంటూ చెప్పేస్తారండి. ఇంకా వాళ్ళ ఉత్సాహంతో ఇంకా నాకైతే రెట్టింపు ఉత్సాహం అయితే వస్తుందండి. చాలా ఎంకరేజ్ చేస్తారండి. ఇంకా చక్కగా నా వీడియోస్ అయితే వైరల్ అయ్యి తొందరగా మనీ జనరేట్ కావాలి, ఇంకా యూట్యూబ్ ద్వారా మనీ ఇన్కమ్ సంపాదించుకోవాలి అని అయితే నేనైతే కోరుకుంటూ ఉన్నానండి. ఇంకా చూసారా, ఉట్టి కొట్టే కార్యక్రమం ఓ వైపున ఇలా రసవత్తరంగా సాగుతుందండి. నేనంటే నేను కొడతాను అనుకుంటూ ఇంకా ఎక్కే వాళ్ళు ఎక్కుతూనే ఉంటారు, ఇంకా నీళ్లు చల్లే వాళ్ళు నీళ్లు చల్లుతూనే ఉంటారు, ఇంకా కింద పడుతూనే ఉంటారండి. మొత్తానికైతే పోలీస్ శాఖ వారి ఆధ్వర్యంలో అయితే ఎటువంటి గొడవలు కొట్లాటలు లేకుండా చాలా చక్కగా ఇంకా ఉట్లు కొట్టే కార్యక్రమం అయితే నడుస్తుంది. ఎప్పుడు కూడా పోలీస్ బందోబస్తు ఉట్లు కొట్టేంత వరకు ఇంకా మాకు సహకరిస్తూనే ఉంటారండి ప్రతి సంవత్సరం కూడాను. ఇంకా వాళ్ళ హెల్ప్ కూడా తీసుకొని ఇంకా ఈ పనులైతే మొదలు పెడతామండి. చూసారా, పిల్లలు ఓవైపున డ్యాన్స్ చేసేస్తున్నారు. ఇలా జట్లు జట్లుగా కింద ఒక స్టెప్పు, పైన ఒక స్టెప్పు, ఇంకా పైన ఒక స్టెప్పు అన్నట్టుగా అయితే ఎక్కి అయితే కొడుతూ ఉంటారండి. ఇంకా ఉట్లయితే.
ఇంకా అందరూ అయితే చక్కగా ఆసక్తిగా తిలకిస్తున్నారండి. ఇంకా ఎవరు కొడతారా ఉట్టి అన్నట్టుగా. ఇంకా ఈ అబ్బాయి అయితే పళ్ళు తెంపైతే విసిరేసాడండి. ఇంకా ఆ పండు అయితే మా దగ్గరికి అయితే వచ్చేసింది. ఇంకా అమ్మకైతే దొరికిందండి ఆ పండు. ఆపిల్ పండు అయితే అమ్మ దగ్గరికి చేరుకుంది. ఇంకా అది శ్రీకృష్ణ ప్రసాదంగా భావిస్తారండి. ఇంకా అవన్నీ అక్కడ కట్టిన పళ్ళన్నీ విసిరేస్తూ ఉంటారండి. ఇంకా అందరు క్యాచ్ పడుతూ ఉంటారు. ఇలా ఉంటుందండి ఉట్లు కొట్టే పండుగ అయితే. మొత్తానికైతే ఈ అబ్బాయి ఉట్టి కొట్టేశాడండి. ఇంకా మా ఊర్లో అయితే చాలా ఘనంగా శ్రీకృష్ణ గోపాల కాలువలు అయితే ఇంకా చాలా గ్రాండ్గా జరుపుకున్నామని చెప్పాలండి. ఇలా ఉంటుందండి ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే. ఇంకా నేనైతే అంతకుముందు రాకపోయేదాన్ని, ఇంట్లోనే ఉండి ఇంకా మా చిన్న అబ్బాయి సెల్లో వీడియోస్ చూసేదాన్నండి. ఉట్టి ఎవరు కొట్టారు ఏం కథ అన్నట్టుగా అయితే ఇంకా నేను ఇప్పుడు మీకు మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా మా ఊర్లో ఉట్ల పండగ ఇలా జరుగుతుంది అని చూపించడానికైతే నేను కంపల్సరిగా వెళ్ళాల్సి వస్తుందండి 2 సంవత్సరాల నుండి అయితే. ఇంకా ఇప్పుడు విసిరేసిన అరటిపండులో ఒకటి నా వరకు కూడా చేరుకుందండి. ఇంకా నా చేతిలో కూడా కృష్ణయ్య ప్రసాదం అండి. ఇంకా ఈ సంవత్సరం నాకు కృష్ణ పరమాత్ముని దయ నా అయితే ఉంది అని అనుకున్నానండి. ఇంకా అరటి పండు అయితే నాకు దొరికిందండి. ఇంకా ఎప్పుడు కూడా దొరకలేదండి. ఈ సంవత్సరమే ఫస్ట్ టైం అండి. ఇలా విసిరేస్తూ ఉంటే ఏ వైపున ఉన్నోళ్ళు ఆ వైపుకి క్యాచ్ పట్టుకుంటూ ఉంటారండి. అది కృష్ణ ప్రసాదంగా భావిస్తారు. ఇంకా నాకైతే ఈ సంవత్సరం కృష్ణుని ప్రసాదం అయితే అందిందండి. ఇంకా కృష్ణ భగవాన్ ఆశీస్సులు నాపై, మన యూట్యూబ్ ఫ్యామిలీ మెంబర్స్, మన ఫ్యామిలీ మొత్తం మందికి కూడా ఉండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. జై శ్రీకృష్ణ. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఓం నమో నారాయణాయ. ఉట్టి కొట్టే కార్యక్రమం అయితే అయిపోయిందండి. ఇంకా వచ్చిన పిల్లలందరికీ, ఆ రాధమ్మలకి, గోపికమ్మలకి గిఫ్ట్ పంచే కార్యక్రమం అండి. ఇంకా నా చేతిలో కృష్ణ ప్రసాదం, నా ఆనందానికైతే అవధులు లేవండి. ఇంకా పిల్లలందరినీ దగ్గరికి రమ్మని ఇంకా స్వీటబుల్ మెమరీస్ కూడా పిక్ చేసుకుంటారండి. ఇంకా కలెక్ట్ చేసుకొని పెట్టుకుంటారు. ఇంకా అవి న్యూస్లో కూడా వస్తాయండి. ఇంకా మరుసటి రోజుకైతే ఇంకా పిల్లలందరినీ ఒక గ్యాంగ్ లాగా నిలబెట్టి ఇంకా అందరూ కలిసి అయితే స్వీటబుల్ మెమరీస్ అయితే తీసుకుంటారు. ఇంకా వచ్చిన ప్రతి ఒక్క గోపికమ్మకి, ప్రతి ఒక్క కృష్ణయ్యకి, ఇంకా ఎవరికి కూడా తూచా తప్పకుండా ప్రజెంటేషన్ అయితే ఇస్తారండి. చిన్నదా పెద్దదా అని కాదండి. ఇంకా వచ్చిన కన్నయ్యలందరికీ కూడా గిఫ్ట్లు అయితే ఇచ్చేస్తారండి. ఈసారి అయితే, పోయినసారి అయితే పళ్ళాలు ఇచ్చారండి. ఇంకా ఆ వీడియోస్ కూడా పెట్టాను. ఇంకా తెలియని వారు ఎవరైనా ఉంటే ఇంకా నా లాగ్స్లోకి అయితే వెళ్ళి చూసేయండి. ఈ సంవత్సరం అయితే టిఫిన్ బాక్స్లు అయితే ఇచ్చారండి.
ఇంకా అందరూ పిల్లలని తీసుకొని అయితే ఇలా పేరెంట్స్ అయితే తీసుకొస్తారు కదండి పిల్లల్ని. ఇంకా ముందుకు వెళ్ళైతే ప్రజెంటేషన్ అయితే తీసుకుంటున్నారండి. ప్రజెంటేషన్ అని కాదండి, అక్కడ మా పిల్లలు ఇంకా చిన్న కృష్ణయ్యలాగా గోపికమ్మలాగా వేషం వేశారు. అదే ఆనందం అండి. ప్రతి తల్లిదండ్రుల కళ్ళల్లో కూడా ఇలా స్వీటబుల్ మెమరీస్ అయితే పిక్ చేసుకుంటారండి. ఇంకా ప్రజెంటేషన్ ఏముందండి, మనం ఇచ్చే కానుక కోసం అని కాదు, కానీ ఇంకా మన ప్రోగ్రామ్ని చక్కగా పార్టిసిపేట్ చేయాలి అని అయితే ఇంకా ఎంతో ఓపిక తెచ్చుకొని పేరెంట్స్ అయితే పిల్లలందరినీ తీసుకొని వచ్చి ఇలా ఎన్ని గంటలైనా వెయిట్ చేసి ఇంకా గిఫ్ట్ తీసుకొని అయితే వెళ్తారండి. ఇంకా మరి మా ఊర్లో ఉట్ల పండుగ అయితే ఇలా చక్కగా జరుపుకున్నామండి ఈ సంవత్సరం కూడా. ఇంకా మళ్ళీ వచ్చే సంవత్సరం వరకు ఈ స్వీటబుల్ మెమరీస్ని ఇలాగే పదిలంగా దాచుకుందామండి. ఈ టిఫిన్ బాక్స్లు అయితే పంచారండి పిల్లలందరికీ కూడా. ఇంకా అందరూ ఒకేసారి వస్తుంటే అందరికీ వస్తాయి, మీరు తొందర పడకండి, అందరికీ ఇవ్వడమే, ఏ ఒక్కరికి కూడా ఇవ్వకుండా ఉండము అన్నట్టుగా అయితే చెప్తున్నారండి. కానీ అలా ఉండదు కదండి. ఇంకా గిఫ్ట్ పంచేటప్పుడు కానీ భోజనాలు పెట్టేటప్పుడు కానీ మన హడావిడి మనదేనండి. ఇంకా వాళ్ళు ఎంత చెప్తున్నా వినం కదండి. ఇంకా చూసారా ఈ బుల్లి గోపికమ్మను మొన్న మనం వీళ్ళింట్లో వరలక్ష్మి వ్రతం భోజనాలు అనేది వీడియో పెట్టాను కదండి. ఇంకా అప్పుడు కూడా చూపించాను ఈ పాపనైతే. ఇంకా ప్రజెంటేషన్ పట్టుకుని అయితే ఎవరింటికి వాళ్ళైతే వెళ్తున్నారండి. ఇంకా మరి ఇదండి ఈసారి మా ఊర్లో ఉట్ల పండగ అయితే. ఇంకా మరి ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. ఈ బుల్లి కృష్ణయ్య చేతిలో ఇంకా అతని గిఫ్ట్ అండి. ఇంకా మీరు కూడా చూసేయండి నాతో పాటుగా. ఇలా ఉంటుందండి. ఇంకా మరి మీ ఊర్లలో ఎలా ఉంటుంది, ఎలా చేస్తారు? ఇంకా ఉట్టి కొట్టే వాళ్ళకు కూడా సపరేట్గా ఇంకా ప్రైజ్ అయితే ఉంటుందండి. ఆ గ్యాంగ్ అంతా కలిసి పంచుకుంటారండి. ఇంకా పోయినసారి అయితే చక్కగా ఇంకా దాతలు ఎవరు అన్నది కూడా అనౌన్స్ చేశారండి. ఇంక ఈసారి అయితే నాకు ఆ దాతలు ఎవరో తెలియదండి, అందుకే నేనైతే క్లియర్గా అనౌన్స్ అయితే చేయలేకపోతున్నాను. ఇంకా ఈ బిల్లి కృష్ణయ్యకైతే అప్పుడే ఆకలి వేసిందండి. ఇంకా పాల బాటిల్లోని పాలైతే తాగేశాడు. ఇంకా మన ముందు గల్లీ వాళ్ళండి, మనం బతుకమ్మలు ఆడే గల్లీ వాళ్ళు అయితే ఇంకా ఈ సంవత్సరమే పుట్టారండి. ఇంకా 1 ఇయర్ లోపు చక్కగా పాపేనండి, కృష్ణయ్య కాదండి. ఇంకా పాపకే కృష్ణుని వేషం వేసి ఇంకా ఆనందపడుతున్నారండి వాళ్ళైతే. ఇంకా బాబుని పట్టుకొని నేను కూడా షార్ట్ వీడియో కూడా పెట్టానండి. చూడ్డానికి అచ్చం కన్నయ్యలాగే ఉన్నాడు కదండి, కానీ గోపికమ్మాయినండి.